ఒక అమ్మాయి బ్రెస్ట్ కనిపించుకుంటూ, పర్సనల్ పార్ట్స్ కనిపించుకుంటూ, థైస్ కనిపించుకుంటూ, అండర్ఆర్మ్స్ కనిపించుకుంటూ, నీ నడుము ఇక నీ బొడ్డు ఇంకెవరికి లేదు అనే స్- రీతిలో ఎక్స్పోజింగ్లు చేసుకుంటూ, ట్రాన్స్పరెంట్గా బట్టలు వేసుకుంటూ, ఏమైనా అంటే మా రైట్స్, అది ఫెమినిస్ట్గా మాట్లాడతారు. మాకు హక్కులు లేవా? నువ్వెవరు చెప్పడానికి? చూపించుకో, చూపించుకో, ఎవడు పాడైపోతుంది? అప్పట్లో అన్నయ్య నువ్వు అంటున్నావు అసలు ఇలా కూడా కాదు, ముసుగు వేసుకునే వాళ్ళు. నువ్వు రేపు పెళ్లి చేసుకున్న తర్వాత నీ మొగుడికి నువ్వు ఏమిస్తున్నావు ఇంకా? I don't think ఈ జనరేషన్లో గర్ల్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్కి ఇవ్వడానికి ఇంకేం మిగుల్చుకోలేదు, including virginity. I have to say this. నా నాకేం మొహ మొహమాటాల్లాగా ఏం లేవన్నయ్య.
No, it's fact. No, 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 fact, fact అది.